మంది ఓ శ్యామ.
ఒరేయ్, ఆ పాటలు ఏమిట్రా గోలా? బట్టలు తీసుకెళ్లి రెండు రోజులైంది, ఉతికి ఇంకా తీసుకురాలేదే.
చెత్తావండి ఉతకద్దేటి ఊరికేని ఎయ్యరా
వారిని
ఏయ్, నా డ్రాయర్ ఏదిరా?
చూస్తావేరా. ఇదిగోనండి,
మొన్న అడిగితే లేదన్నా.
ఎవడికో వెళ్ళిపోయిందండి, ఎతికి తెచ్చేసరికి ఈ టైం అయిందండి.
అంటే ఈ వారం రోజుల నుంచి రన్నింగేనా?
రన్నింగ్ ఏంటండి బాబు, రెండు సార్లు ఇస్త్రీ కూడా అయిపోయింది.
అక్క,
పైనాళ్ళకి ఇంకా తెల్లారినట్లేదు.
వాళ్ళకేంటి, పెళ్ళైన కొత్తలో ఎవరికైనా అంతే. మా మటుకు మేము పెళ్ళైన మూడు రోజుల వరకు తలుపులు తీనేలేదు.
అవునవును, ఆ మూడు రోజులు మీ ఆయనకి లంకణాలటగా.
ఎవరు చెప్పారు? ఇదిగో అమ్మాయి, చెప్పుడు మాటలు వినబోకు.
అక్కయ్య గారు కూరలో
ఆ వచ్చే వచ్చే.
ఉల్లిపాయలు, బెండకాయలు, బీరకాయలు, తోటకూర, టమాటాలు, కరివేపాకు. అక్కయ్య గారు రండి.
వస్తున్నా ఉండు.
కూరలేవో బానే ఉన్నట్టున్నాయే.
నిగనిగలా ఆడిపోతున్నాయండి.
బెండకాయలేంటి ముదిరిపోయి ఉన్నాయి?
ఏంటమ్మా మీరు ఎప్పుడు ముదిరిపోయిన బెండకాయల మీద వేస్తున్నారు?
సరిగ్గా తొయ్యి.
నా మాటలో గాని కాటాలో గాని తేడా ఉండదండి.
అది సరే గాని రేట్ ఎంత చెప్పవయ్యా?
ఊరుకోండి అమ్మా, నాకెలా తెలుస్తుంది.
అక్క అటు చూడు.
ఏమ్మా కూరలకా? అబ్బాయి ఏం చేస్తున్నాడు?
స్నానం చేస్తున్నారు.
అంత చూడవలసిన విషయం ఏం కనపట్లేదండి.
నువ్వు చూసేస్తున్నావా?
ఏ పెద్దలకు మాత్రమేనా అండి?
కాదు, మగాళ్ళకి మాత్రమే.
ఓహో, అబ్బో మహాతల్లి ఎలా కాపురం చేస్తుందో ఏటో. ఇద్దరు ఆడాళ్ళని కూడా అనుమానించే ఏకైక మొగాడు ఈడే. ఇదేటిది, ఈ బట్టలు ఎప్పుడు మనకు పడినట్లేదు. ఎవరమ్మా నువ్వు?
ఎవరేంట్రా, మన సుందరం పెళ్ళాం.
ఆ కనుముక్కు తీరు బాగుందే, సుందరాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా? అబ్బా,
ఈడి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా. యాదవాని బట్టలు ఉతుకుతాడు గాని నాలుగు ఉతుక్కోడు.
అబ్బో
సుందరానికి ఏంటమ్మా, బంగారం లాంటి కుర్రాడు. ఆడది కనిపించినా తలదించుకుని వెళ్ళిపోతాడు తప్ప కన్నెత్తి కూడా చూడ్డు.
అవునవును,
మరే చూపించినా చూడు. నువ్వు బట్టలు ఉప్పించమ్మా, వచ్చి అట్టుకెళ్తాను.
వీడి మాటకేం గాని సుందరం లాంటి బుద్ధిమంతుడు నీకు భర్తగా రావడం నిజంగా నీ అదృష్టమమ్మా.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, సుందరానికి బండదానికి ముళ్ళు పెట్టే మూఢలోకం, పావురానికి ప ఛీ! ఓరి నీ పోస్టర్ తగలట్టవు రేయ్, నీకు వేరే పనే లేదట్రా. రాత్రే కదరా రెండు వందలు తీసుకున్నావు. ఇదిగో నీకు ఇవ్వడానికే కాదు విప్పడానికి కూడా ఒంటి మీదే లేదురా బాబు. కావాలంటే తువ్వాలు తీసుకో.
ఏంటి బాబు ఏదో ఇస్తానంటున్నావ్?
ఇంకా నేను నోరు చేయరాని కాదు, లేకపోతే ఈవిడ కూడా యాభై ఇచ్చుకోవాల్సి వచ్చేది. అమ్మో, ఏంటిది వదులు. అబ్బా నడుము వేగిందిరో. అబ్బా దెయ్యం, భూతం, పిశాచం, రాక్షసి, పంది, కుక్క, బల్లి, నల్లి, పిల్లి.
రాక్షసి.
కాఫీ తాగుతారా?
వద్దు, విషయం అయితే బెటర్.
ఇంట్లో లేదు, బయటికెళ్ళి తెచ్చుకోండి.
అమ్మా.
అమ్మ కాదు, అమ్మా. అమ్మా అనండి.
అది ఏదోటి. అబ్బా, ఛే, దొంగల కన్నా అధ్వానం అయిపోయింది నా బతుకు. నా ఇంట్లో నాకే దిక్కు లేదు. చిచి, ఆడ రాక్షసి. ఓహో, వంట వలగబెడుతున్నారా? ఏయ్, నిన్నే. ఓ అయ్యో, ఏంటిది? నీకనైతే ఒళ్ళు కాలితే ఎంత కష్టం. అయ్యో, చూసుకోవచ్చుగా.
అయితే చూసుకో.
నా ఉద్దేశం అది కాదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త.
సుందరం, ఎంతకాలం నిగ్రహంగా ఉంటావు చూస్తా.
ఏమండే, ఇప్పుడు మీ పెన్లో ఇంకా అయిపోయింది అనుకోండి, ఈడి పెన్ను నా పెన్ను వాడుకుంటారు. ఇది అంతే, మీరు కాకపోతే ఈడు, ఈడు కాకపోతే నేను.
లైఫ్ ఏ ఒక అడ్జస్ట్మెంట్ అక్క, ఎవరితో ఒకరితో అడ్జస్ట్ అయిపోవాలి మరి.
ఊరుకోవే, ఎవరితో పడితే వాడితో అడ్జస్ట్ అవ్వడానికి నాదేం మామూలు ప్రేమ కాదు, పవిత్ర ప్రేమ.
నా బంద ప్రేమ ఏమి కాదు, లంగా ఓనేసినంత మాత్రాన వయసు తగ్గిపోద్దంటే.
అయినా వాడే కావాలి వాడే కావాలి అనడానికి వాడు ఏమన్నా చిరంజీవా సచిన సుందరం.
పైగా ఆడవాళ్ళని చూస్తే ఆవిడ దూరం పరిగెడతాడు కూడాను.
కన్యా
అన్నయ్యా,
అదిగో సుందరం వచ్చాడు, నాకు టెన్షన్ గా ఉంది.
నాకు తెలుసు, నన్ను చూడకుండా నా సుందరం ఉండలేడు.
ఏమయ్యా సుందరం, వన్ వీక్ తర్వాత వస్తున్నా, అప్పుడు వచ్చావండి?
మీ మీద బెంగ వచ్చి.
పెట్టచ్చా నా మీద కన్య మీద?
ఇదిగో మీరు కొత్త లింకులు అట్టకండి, అసలే పెళ్ళైన బాధలో నేను ఉంటాను.
పని చూసుకో.
అందుకే అందుకే నేను చెప్పేది, మనుషులు అందుబాటులో ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదని. అదే నన్ను చేసుకుని ఉంటే ఈ బాధ ఉండేదా చెప్పవే?
మరి
బాధ నా బొంద, వాడే ఉండేవాడు కాదు.
ఓహో సుందర, నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెతికినా లేడు కదా.
దూరం దూరం.
ఏమయ్యా సుందరం, లంచ్కి వస్తావా ఇంటికి వెళ్తావా?
ఏ, నేను ప్రశాంతంగా ఉండడం మీకు ఇష్టం లేదా?
ఎందుకు, నేను తెచ్చానుగా.
నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదేంటండి అలా అంటారు? క్యారేజ్ పెడతాను అంటే వద్దు, ఇంట్లో తినిపించినట్టు ఆఫీస్కి వచ్చి గోరుముద్దలు తినిపించమన్నారు.
నేనా?
ఆ ఆఫీస్లో అందరూ ఉంటారు కదా అంటే ఏ వదవ చూస్తే నాకెందుకు అన్నారు, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారు. చూడండి అన్నయ్య గారు.
అన్నయ్య గారా? నన్నా? ఏమయ్య సుందరం, నీకు అసలు బుద్ధి ఉందా? బంగారం లాంటి భార్య భోజనం తీసుకొస్తే తిన్నంటావేంటయ్యా?
మూతి ముంజిక అయిపోద్ది. మీరేంటండి అమ్మాయి ఎందుకు కదని ఓ రెచ్చిపోతున్నారు? నేను బాబాయ్ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తాను.
ఆడిని నిన్ను కలిపి తంతాను.
అమ్మాయి
మిమ్మల్ని కాదన్నయ్య గారు,
అనుకున్నా.
నాకు ప్రేమ వస్తే అలాగే మాట్లాడతాను.
నువ్వు చాలా బెటర్ అమ్మా. అదే మా ఆవిడైతే నోటితో సమాధానం చెప్పదు, చితక బతకే.
అసలు సుందరం
ఏమండి, మీరేమో ఇక్కడున్నారు, ఆవిడేమో అక్కడుంది. వయ్యారంగా గోరుముద్దలు తినిపిస్తుంది. నాకేమో టెన్షన్ వచ్చేస్తుంది.
తప్పుకో
పట్టండి.
ఏంటి పట్టేది నోరు? నేను పట్టను.
తింటారా తినరా?
తేనాను.
ఉండండి, బాబాయ్కి చెప్తాను. అయ్యో, మెల్లగా మెల్లగా మంచినీళ్ళు తాగండి.
ప్రేమంటే ఇది. ఆ పిల్ల మామూలు పిల్ల కాదు. మొదటిసారి వచ్చింది, లైన్లో పెట్టేసింది. రెండోసారి వచ్చింది, వరుస కలిపేసింది. నీకు చెప్పు వేస్ట్, నువ్వు గోర్లు కొరుక్కో.
వస్తానండి, సాయంత్రం వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకురండి.
మళ్ళీ రాకు.
మరి మూడు తీసుకురాకండి. Aunty bye.
Order చేయటానికి గట్టివాడు ఉండక్కర్లేదు, నాలాగా పొట్టివాడు ఉండాలి. మీరు తొక్కండి, కేసు నేను నొక్కుతాను.
నేను వద్దు ముర్రో అంటున్నా వినకుండా నన్ను భయపెట్టి ఆ మేడం నాకు కట్టేశారు. అసలు అది ఆడది కాదు నాయనో, బ్రహ్మరాక్షసి. రోజుకో టైప్లో నన్ను వేపుకు తినేస్తుంది.
సరిగ్గా పది సంవత్సరాల క్రితం నా లైఫ్లో జరిగిందే ఇప్పుడు నీకు రిపీట్ అవుతుందన్నమాట.
ఉదయం లేచి ఏడ్చన్నావు బాబు, ఎంత బరువు అన్నావు?
ఫీజు ఇచ్చారు ఏడి తిడతానికి. అబ్బా గుద్దింది సంచినే, కేసు లేదు పదండి.
ఏంటి బాబా
సరే బాబాయ్, ఇప్పుడు నేనేం చేయమంటావు?
ఏం చేయమంటావని ఆడిన అడుగుతావేటి? నన్ను అడగాలి కానీ. ఎలా అరుడే, నువ్వు ఇన్ని కష్టాల్లో ఉండేటప్పుడు అవన్నీ నాతో చెప్పుకోవాలి కానీ ఈడెవరితోనే చెప్పుకుంటావేట్రా?
ఎవడ్రా నువ్వు?
ఇప్పుడు ఏంటంటే
ఇదిగో ఆడు ఈడు అనక తప్పుకో. ఈయన మా బాబాయ్, మా తాత తర్వాత తాత అంత గొప్పోడు.
ఏడిచాడు చూడు, నీ జీవితాన్ని నీ కష్టాల్ని బాగు చేయాలంటే నమ్ముకోవాల్సింది ఈయన్ని కాదు ఆడిని.
సగం గాలి శవంలాగా ఉన్నాడు, ఈడేం చేస్తాడు?
ఆడి శవం కాదు, ఆడి పేరు విడో రాంబాబు, విడాకుల స్పెషలిస్ట్.
హోటల్కి ఇస్త్రాకులు అరిటాకులు కావాలి కానీ ఇడాకులు ఎందుకండి బాబు?
నీకు కాదా ఇడాకిలీడికి.
నూండే. ఇప్పుడు ఈడు గనక చూశాడనుకో కాపురాలన్నీ కూలిపోతాయి. ఈడు గనక చెయ్యేశాడనుకో బతుకులన్నీ బుగ్గుపాలు అయిపోతాయి. ఇప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది మందికి విడాకులు ఇప్పించేశాడు. ముచ్చటగా మూడు వందలది నీకు ఇప్పించేశాడు అనుకో, ఆడు వెంటనే చిన్న తిరుపతి వెళ్ళి నున్న గుండు కొట్టించేసుకుంటాను మొక్కించుకున్నాడు.
ఏమున్నదని ఇక్కడ కొట్టించుకోవడానికి?
అబ్బా మరి అదే చూసినే నిజాలు కాదని లా చెబుతోంది. ఇక్కడ ఉంటేనే ఉన్నట్ట.
అది నువ్వు అన్నావు అనుకో, దాంతో నీకు విడాకులు ఇప్పించేస్తాను, మా అమ్మాయిని ఇచ్చి నీకు మూడేసేస్తాను.
ఏంటి మళ్ళీ ముడా?
ఆ
ఆడి పిల్లతో నీకు ఆ బెంగలేదు.
ఇప్పుడు నువ్వు ఆడమంటే ఆడుతాది, ఏడవమంటే ఏడుస్తాది. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే
దాని పని చేసుకుంటా వెళ్ళిపోద్ది. నేను రెడీ.
నువ్వు ఇలా రారా ఎదవా.
నా పాయింట్ బాగా అర్థమైనట్టుంది. ఇప్పటికి లైన్ లోకి వచ్చాడు. చెప్పండి పెద్ద ఆయన, ఏడు చేయాలి?
లాయర్ గారు తవరో ఇలా రండి.
చెప్పండి.
మీ సన్నాసి మొఖాలు తగలయ్యా. పెళ్ళైన ఆరు నెలల దాకా ఇడాకులు ఇయడానికి వీల్లేదని తెల్లేని లాయరు నువ్వును, నిన్ను అంటేసుకొచ్చిన ఎదవ ఈడును. మిమ్మల్ని చంపేయ్యా. రేయ్, మళ్ళీ ఇటువైపు వచ్చారో మిమ్మల్ని తెగేసి నరుకుతా.
నాకొద్దు.
దేవుడి ప్రసాదం తినలేదనుకోండి కళ్ళు పోతాయి.
అమ్మో, అక్కడ పెట్టు.
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా మా బాస్ ఏంటి ఇక్కడ ఉన్నాడు?
ఏంటి వాడేనా మీ బాస్? జాతరలో బుడగలమ్మే వాళ్ళ ఉన్నాడు.
ఏంటా మాటలు? నేను కలిసి వస్తాను, నువ్వుండు.
ఆగండి ఆగండి, ఇప్పుడు గనక వెళ్ళారే అనుకోండి తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు.
ఎందుకు?
మరి ఆఫీస్ ఎగ్గొట్టి గుళ్ళు తిరిగితే తిట్టరు.
అదేంటి లీవ్ చెప్పానన్నావుగా?
చెప్పా, అబద్ధం.
రాక్షసి.
దేవత.
గోవిందా
గోవిందా. సార్ సార్ సార్, ఇందులో నా తప్పేం లేదు సార్, అంతా అదే చేసింది. లీవ్ చెప్పానని చెప్పింది సార్.
ఒక్క రోజు కాకపోతే వారం రోజులు పెట్టవయ్యా. నిన్ను ఎవరు అడిగారు? పెళ్ళయ్యాక గుళ్ళ చుట్టూ తిరగకపోతే పిల్లలు పుట్టరు.
సార్ మీకు విషయం
బావా, పూజారి పూజ దక్షిణ అడిగాడు. Five not one.
ఆ జేబులో తీసుకెళ్ళరా.
నువ్వు వెళ్ళరా.
దీపం జాగ్రత్త.
అలాగే.
గోవిందా గోవిందా.
గోవిందా Govinda.
Sir sir అవును, మీరు అవతారం ఏమిటి? గోవింద గోవింద ఏమిటి? ప్రమోషన్ ఏమైనా వచ్చిందా?
తండ్రిగా ప్రమోషన్.
ఏమన్నారు?
అవునయ్యా, నా ముప్పై రెండేళ్ల కలకి కడుపు వచ్చింది.
సార్ సార్, ఆ విషయం గురించి మీకు నిజం చెప్పాలి.
ఇప్పుడు నువ్వేం చెప్పినా వినే ఉండదు.
పంతులు గారు అర్జెంట్ గా రమ్మంటున్నారు.
విన్నావా? ఇంకా నేను చాలా గుళ్ళు తిరగాలయ్యా. ఇదిగో కళ్ళకెద్దుకుని చెవిలో పెట్టుకో, నాకులాగా మంచి పిల్లలు పుడతారు.
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
ఏంటి? గోవిందా
స్వామి గుర్తెట్టుకో.
ధర్మం బాబు, ధర్మం అయ్యా.
ఏమండి వాడికి రూపాయి
బాబు, నన్ను చూపు చూడండి.
ధర్మం బాబు, ధర్మం చేయండి బాబు.
హలో
నమస్కారం అఖిరాజ్ గారండి.
వ్యాపారం ఎలాగుందిరా?
డల్లుగా ఉందండి. ధర్మం చేసే ఎదవేడి.
ఒరే ఒరే ఒరే, ఎక్కడ పడితే అక్కడికి వచ్చాడువేనా?
బాలేవాడివే. దేవుణ్ణి చూద్దామని వచ్చాను, దేవుళ్ళో కనిపించావు. ఓ ఫిఫ్టీ కొట్టు. ఆడు మనోడే, ఆడు కొట్టు, అన్ని కొట్టు.
నువ్వు చెప్పాక ఇవ్వక చేస్తానా?
అరే ఇట్రా
బాబు గారు చెప్పండి.
తీసుకో.
అక్కిరాజు గారు మనసు పెద్దది.
ఓకే ఓకే.
ఇచ్చింది నేనైతే నీకు దండం పెడతాడేంటి?
ఆడు మన ఫ్యాన్ అండి.
చచా, బయట చూస్తే పోస్టర్ రోడ్డు, లోపల చూస్తే ఈ రాక్షసి. అబ్బా, మధ్యలో ఈ దోమలు ఒకటి, చచ్చిపోతున్నాను. ఏ ఏంటిది?
అంత బాధపడుతూ బయట పడుకోకపోతే లోపలికి రావచ్చుగా.
అన్నా ఆశ దోశ అప్పడం పోస్టరు. నేను రాను.
అంతేనా?
అంతే
అంతేనా?
అంతే
అంతేనా?
అంతే అంతే అంతే.
సరే, మీ ఇష్టం. ఇదిగో, తెల్లారేసరికి దోమలు ఎత్తుపోగలవు, జాగ్రత్త.
Thanks. ఉలుకు పలుకు లేదు, వెళ్ళిపోయిందా? అమ్మయ్యా. ఏంటిది? నాకు ఇలాంటివి నచ్చవు. నువ్వు లోపలికి వెళ్తావా, నన్ను కిందకి వెళ్ళిపోమంటావా?
కిందనే ఉన్నారుగా.